ఏం కూర?
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఈరోజు వచ్చేసి మా ఆయన చికెన్ తెచ్చుకున్నాడు అనమాట. నాకు ఫీవర్ వస్తుంది అనేసి ఆయనే వండుకుంటున్నాడు. చెప్పు మా, మాట్లాడు.
నిపుణుల పర్యవేక్షణలో
హాయ్ చెప్పు, గోడ సంగలో పెట్టుకో.
హాయ్ గోళం పోసావా?
ఏంటి ప్లేట్ ఇయ్యి, ప్లేట్ ఇయ్యి, అట్లే ఒక గిన్నెలో నీళ్ళు ఇయ్యి, కోసిచ్చా దబ.
ఎర్రగడ్డలు
అయినా నువ్వు అల్లం పేస్ట్ కాకుండా ఏం చేస్తావు? ఎర్రగడ్డలు కోసుకొని
షాక్ అయితే మోసుకుంటారు ఎర్రగడ్డ.
ఏం వద్దులే, కోస్తాలే దబ దబ. నీకు చేత కదా కోస్తాలే నేను.
ఇదో
కోస్తున్నావా? నువ్వు ఒకటి కోసాక నేను నాలుగు కోస్తా. హాయ్ చెప్పు వాళ్ళకి,
హాయ్ విలాగ్ అయిపోయినా మళ్ళీ అయిపోరా.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని అన్నీ నేను చెప్పాలా నీకు ప్రతి ఒక్కటి?
నువ్వంటే యూట్యూబర్ నేను కాదు కదా.
చెప్పు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను.
కదా లాస్ట్లో చెప్తా.
ఏమని
ఏమని చెప్పాలి?
ఈయన మా ఆయన, ఈయన చొక్కా ఉంది కదా, అది నేను కొనీలే కదబ్బా.
ఎవరో ఒకరైనా కొనిచ్చారు.
ఎవరు ఒకరు ఎవరు నరసింహ సినిమాలో డైలాగ్ అది.
డబ్బులు ఇచ్చి నువ్వే కదా.
కానీ మీ నాయన ఒక్కరోజు కూడా డబ్బులు ఇచ్చినావు నువ్వు అని అనాలే, నాదే లెక్క అంటాడు.
ఇప్పుడు నిన్ను తీయాలా డాడీని తీయాలా?
ఇద్దరు లేదు, ఇద్దరు ఉండరు కదా
ఎట్ట కనపచ్చరు?
పడమ్మా ఇద్దరు. కట్ చేసి చిన్ని కట్ చేసి నాది ఫైట్ ఉంది కదా పళ్ళు.
చేసినమ్మా.
అప్పుడప్పుడు ఇట్లా పొడి పట్టి పెట్టుకుంటాను, ఎందుకంటే మా అత్త వంట చేసేటప్పుడు మిక్స్ చేసేది రాదు ఆమెకి.
ఆ డాడీ చూపించమంటావా?
డాడీని చూపి అప్పటి నుంచి చూపిలేదా?
చూపిస్తా. ఏం చేస్తున్నాడో చూపించద్దు.
రా దగ్గర రా.
జంపు అర్థం కాదు.
అర్థం కాదా కోసేది? చెప్పింది నీకు చికెన్ ఇట్లా చేస్తారని. షార్ట్ వీడియోది ఒకటి నీకు ఎందుకు టైం? ఎవరు నాకు ఎవరు ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు.
కాదులే, ఎక్కువ వేస్తాను, ఇచ్చిందే పోతుంది అది. దేశం చిన్నగా అది
అయిపోక అట్నే వస్తుందేమో, మనం చెప్పలేం కదా. చౌదరి వాడు అట్నే వండుకుంటాడు.
మొత్తం
నిన్న బాబాయ్ చెప్పండి, నాకు బాబాయ్
నా బాగా.
పొలానికి నీళ్ళు వస్తున్నాయా?
ఇదేం లైటర్ పని చేయదు.
తెలుసు రాలే. నేను చికెన్ కడుక్కొని వస్తా బయట పోయి నీట్గా పొలాయి కాడ.
ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ టమాటా వేయాలా?
నూనె
నూనె వేయి,
బా
వేయి, నూనె నూనె వేసి
మీ అమ్మ చెప్తాను చూడు. నూనె వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినవి
ఫస్ట్ ఆనియన్స్ వేయాలా?
ఫస్ట్ నూనె వేసి
మా డాడీ దగ్గర చూపించాలా?
డాడీకి డాడీ దగ్గర పోయి తెచ్చాడు.
నూనె పట్టే
గింజలు
మళ్ళీ అరకట్లా.
ఏముంది చెర్రి దాంట్లో?
అమ్మ చూపమని నేను చూపించనా?
ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా చూపింది.
ఇప్పుడు నూనె ఉంది,
చాలా ఎక్కువ వద్దులే మనం నూనె.
ఆయిల్ ఫుడ్ అవుతుంది.
నూనె కాగని
బా ఎట్ట కనుక్కున్నామ్మా? నూనె కాగాలని ఎట్ట కనుక్కున్నావు?
ఏది తెలుసు.
అట్లనేలే, అట్లనే బా. మీరు ఎన్ని చేసినా వస్తూనే చూడు, ఉప్పు కారం.
హలో అండి, ఇక్కడ నుంచి ఇంకా మా మామ సౌండ్ పెట్టుకున్నాడు అనమాట టీవీలో, అందుకే మేమైతే ఇక్కడ మ్యూట్ చేసి వాయిస్ అనేది ఇస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూస్తానే మీకు అనిపించేది ఒకటే ఒక మాట ఏంటంటే, అనుష ఆ డ్రెస్ ఆ డ్రెస్ మార్చలేదను అనేసి. ఈ డ్రెస్ వచ్చేసి నేను నిన్న స్నానం చేయలేదు, అందుకే నేను జ్వరం వచ్చి స్నానం చేయలేదు, అందుకే ఇదే డ్రెస్ ఉందని చెప్పాను కదా, అప్పుడు తీసిన వీడియో షూట్ ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఏదో చెప్పాలనుకున్నాను మర్చిపోయాను. తను కాల్ చేశాడు చికెన్ తెచ్చుకుంటాననేసి, నేను వచ్చేసి తెచ్చుకో అని చెప్పాను. మళ్ళీ నీకు హెల్త్ బాగాలేదు కదా ఎందుకులే అన్నాడు, కానీ తనకి ఎక్కువ తినాలనిపించిందేమో నిన్న. ఇంకా తెచ్చేసుకొని నేను వండేస్తా అంటే సర్లే అనేసి వండన్నాడు. వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి ఇంకా ఆయనే అన్ని పనులు చేస్తూ చేసుకుంటున్నాడు. నేను చేస్తాలే అంటే వద్దులే నువ్వు రెస్ట్ తీసుకో, నాకు కొంచెం ఏదైనా పైన అట్లా అట్లా హెల్ప్ చేయి, అది కూడా చెప్పలేదులేండి. నేనే అల్లం పేస్ట్ పట్టడము ఎలా చేయాలి ప్రాసెస్ అనేది అంతా చెప్పాను నీట్గా. ఇప్పుడు ఆయన చేస్తున్న ప్రతి ఒక్క ప్రాసెస్ నేను చెప్పానండి. ఇది ఇలా వేసుకోవాలి, ఇలా ఇలా వేసుకోవాలి అనేసి అన్నీ నేను చెప్పాను అనమాట. తనకి ఇప్పుడే కాదు ముందు కూడా బాగా అలవాటు, కానీ ఆనియన్స్ టమోటోస్ వేసి బాగా ఇష్టం అనమాట. ఎందుకంటే అవి వేయకుండా ఆయనకి సరిగా రాదనమాట. ఇరవై నాలుగు గంటలు ఆ ఫోన్ మోగి సస్తనే ఉంటుంది ఆయనది. ఏందో మరి పని కాడ ఎన్ని ఫోన్లు వస్తాయో ఏమో. కానీ ఈయనకు చూడండి దాంట్లో ఏం వేసేది కూడా తెలియదు పర్టికులర్గా. నేను అన్నీ ఇలా ఇచ్చానమాట. ఇది ఇది వేసుకోవాలి, ఇది వేసుకోవాలి, చికెన్ మసాలా, గరం మసాలా. గరం మసాలా ఇవ్వలేదులేండి, చికెన్ మసాలా మళ్ళీ తెప్పిలేదు ఎందుకో, అది మళ్ళీ అనవసరమైన వేస్తే బాగుంటుంది. నేను అదే పనిగా ప్యాకెట్ తెచ్చుకున్నాను ఎవరెస్ట్ది గరం మసాలా, వేస్తే బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు అనవసరంగా పిల్లని ఎండపొద్దున అంగడికి పంపించడం ఎందుకులే అనేసి నేను ఇంకా గరం మసాలా లేకుండానే చేస్తున్నాను. మా ఆయన అయితే ఇది ఎంత వేయాలి, ఇది ఎంత వేయాలి, ఎన్ని స్పూన్లు వేయాలని అడుగుతున్నాడు. ఈ మాత్రం దానికి నువ్వు చేయడం ఎందుకు, నేనే చేసుకుంటా కదా అంటే, ఆహా నువ్వు రెస్ట్ తీసుకో, నువ్వు రెస్ట్ తీసుకో అంటున్నాడు అనమాట. ఇంకా ఏం రెస్ట్ ఏమో, కెమెరా అయితే పట్టుకున్నాను కదా చూడండి. ఇది రెండోసారి ఫోన్ రావడం, ఆయన మ్యూట్ చేసుకోవడము. ఏమో చేసుకుంటున్నాడు చేసుకో. నేను ఇది ఎట్లా ఉంటుందంటే లాస్ట్కి సగం ఉడుకుతుంది సగం ఉడకదనమాట. చికెన్ వచ్చేసి ముక్కాలు కేజీ చికెన్కి అంత వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడానికి కూడా ఈయనకి చాలా భయం అనమాట. ఎందుకు ఇంత ఎందుకు ఇంతెందుకు అల్లం పేస్ట్, నేను వేసింది ఒక ముక్క అల్లము, నేను ఒక్క గడ్డ గడ్డ కూడా వేయలేదు తెలవా. ఒక గడ్డలో ఒక ఐదారు పాయలు పక్కన వేసేసాను.
తిన్నీకే నా చికెన్ మామ అది.
Hundred percent hundred percent.
పోయి వాటర్ పోయి.
అంటే
బా అడిగింది నన్ను, చెప్పింది నేను, మళ్ళీ వాళ్ళ ముందర బిల్డప్లే.
బిల్డప్ దేనికి?
చేతి మీద పడలే కదమ్మా. మా అంతెందుకు డాడీని అడుగు.
ఉడికింది ముక్క చూడు.
ఉడకదు, ఒక ఐదు నిమిషాలు.
ఒక ఐదు నిమిషాలు, ఫైవ్ మినిట్స్ తర్వాత తింటాం. బాయ్. మొత్తానికి ఈయన చికెన్ ఈయనే వేసుకున్నాడు. ఎట్లుంది బా? ఇప్పుడు పని టెన్షన్లో ఉన్నాడు, లేకుంటే ఏదో ఒకటి మాట్లాడతాడు అవలేగా. పనికి పోవాలని టెన్షన్లో ఉన్నాడు, అందుకే అది ఉడికి ఉడకోకుండానే వేయించుకుని తింటున్నాడు పాపం. సో ఇదన్నమాట వ్లాగ్ ఈరోజు. బాయ్. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ ఏం వంట చేపించమంటారు మా ఆయనతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కామెంట్ చేయండి. బాయ్.